Pakistan అతన్ని అబూ సైఫుల్లా ఘాజీ అని పిలిచింది. కానీ సింధు ఎడారిలోని మండుటెండలో ప్రాణం విలవిల్లాడుతూ బయటికి వస్తుంటే అప్పుడు అతడు ఘాజీ కాదు, అమరుడు కాదు, కేవలం ఒక మురికి పురుగు. తన పాపాల్లో తానే కుమిలిపోతున్నాడు. ఒకప్పుడు లష్కరే తోయిబా పోస్టర్ బాయ్గా తిరిగాడు. అమాయక భారతీయ శవాలపై అల్లాహు అక్బర్ అని అరిచాడు. ఇతడి ఘనకార్యాలు, అలాగే ఇతడిని గుర్తు తెలియని వ్యక్తులు చంపారు కదా, దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మనం ఈ కథనంలో తెలుసుకుందాం. నేడు అతడి శవంపై కాకులు, కుక్కలు ముసురుతున్నాయి. ప్రజలు చప్పట్లు కొడుతూ వీడియోలు తీస్తున్నారు. నిరాయుధులను చంపిన వారికి ఇలాంటి పాకులాడే ఒంటరి బాధాకరమైనటువంటి మరణమే సంభవించాలి. భుజం దొరకకూడదు, గౌరవప్రదమైన ఖననం కూడా ఉండకూడదు. నేలపై పడి ఉన్న జిగురు లాంటి భయం మాత్రమే. ఎవరి పాపాలు వారి నోటి నుండి బయటికి తొంగి చూస్తాయో చివరి శ్వాసకు ముందు వారి పూర్తి నరకం వారి ముందు నిలుస్తుంది. అబూ సైఫుల్లా మరణం యాదృచ్ఛికం కాదు. ఇది జాబితాలోని తాజా పేరు. దీనిని గుర్తు తెలియని వ్యక్తి పూర్తి చేశాడు. గుర్తు తెలియని వ్యక్తులచే ఇప్పటి వరకు హతమార్చబడినటువంటి ఉగ్రవాదులు ఒకసారి చూసుకుందాం. రజుల్లా నిజామని అలియాస్ అబూ సైఫుల్లా ఖాలిద్, మే 18, 2025. ఫైజల్ నదీం అలియాస్ అబూ ఖతాల్, మార్చి 2025న ఇతగాడు కూడా గుర్తు తెలియని వ్యక్తుల చేతిలో మరణించాడు. మౌలానా కాషిఫ్ అలీ, లష్కరే రాజకీయ విభాగం చీఫ్, ఫిబ్రవరి 2025. ఐఎస్ఐ ఏజెంట్ ముఫ్తీ షా మీర్, మార్చి 2025. మసూద్ అజర్ సహచరుడు రహీముల్లా తారీఖ్, నవంబర్ 2023. లష్కర్ ఉగ్రవాది అక్రమ్ ఘాజీ, November 2023. Lashkar commander Khwaja Shahid, November 2023. Maulana Ziaur Rahman, September 2023. Qari Ejaz Abid, April 2025. Dawood Malik, October 2023. Adnan Ahmed, December 2023. Bashir Ahmed Peer, హిజ్బుల్కి సంబంధించినోడు, వీడు కూడా ఫిబ్రవరి 2023. జహూర్ ఇబ్రహీం, జైషే మహమ్మద్కు సంబంధించిన వాడు, మార్చి 2022. ఐఎస్పిఆర్ అధికారి మేజర్ డానియల్, మార్చి 2025. రియాజ్ అహ్మద్, లష్కర్కు సంబంధించినోడు, సెప్టెంబర్ 2023. ఖలిస్తానీ ఉగ్రవాది పరంజీత్ సింగ్ పంజ్వార్, మే 2023. ఇంకా అలా చెప్పుకుంటూ పోతే ఈ జాబితా ఇంకా ముగియలేదు. ఎవరు భారతదేశానికి వ్యతిరేకంగా విషం చిమ్మారో, ఎవరు అమాయకులను చంపారో, ఎవరు జిహాద్ పేరుతో రక్తంతో ఆటలాడారో వారికి గుర్తు తెలియని వ్యక్తి ఇప్పుడు ఒక్కొక్కరిగా లెక్క తేలుస్తున్నాడు. వారికి సమాధి మట్టి కూడా దక్కదు. భారతదేశంలోని ప్రతి శవం యొక్క లెక్క ఖచ్చితంగా ఉంటుంది. తుపాకీ కంటే ఖచ్చితమైనది ఆ నిశ్శబ్దమైనటువంటి వేలు. ట్రిగ్గర్ను నొక్కదు, తీర్పును మాత్రమే ప్రకటిస్తుంది. జై హింద్, జై భారత్.